Hi friend, welcome back to YouTube channel. నేను ఈరోజు కటింగ్ చేసుకుంటున్నాను చూడండి. నేను ఈరోజు హోమ్ కటింగ్ చేసుకుంటున్నాము చూడండి.
కట్ చేస్తుంది.
మా మమ్మీ కట్ చేస్తుంది చూడండి.
Close your eyes and Nivanya, close your eyes. అన్న స్టాప్ పెట్టకు, కదలకు, క్లోజ్ చేయి ఐస్. చాలా రాను అంత సైజ్ చేయాలా?
చాలు.
ఇక్కడ చూపించు.
స్టాపా?
పెట్టు.
Close your eyes.
Eyes close చేసుకో, కామ కూర్చొనివి.
వావ్, నివికి అలా కటింగ్ చేపిస్తుంది.
నివి, don't put the hand.
Mummy cut చేస్తుంది.
నివి ఇక్కడ చూడు, అసలు మధ్యలో హ్యాండ్ పెట్టకు నివి.
వావ్,
నేనే కట్ చేసుకుంటామ్మా.
నువ్వే కట్ చేసుకుంటావా?
నివి అన్నకి నివి కంటే ఇష్టం కాబట్టి నివి కట్ చేయించుకుంటాను, అన్నకైతే అసలు ఇష్టమే ఉండదు.
నువ్వెట్లా చేసుకుంటావు? నేను కట్టు చేయించుకోను.
చూడండి ఇటు కూడా నువ్వు హ్యాండ్ పెట్టకురా,
హ్యాండ్ పెట్టొద్దు నివన్య.
హ్యాండ్ పెట్టకు, ఏమైతలేదు కదా, నువ్వు తినట్లే కదా. చూపించు, ఈక్వల్ వచ్చిందా లేదా చూపించు ఫస్ట్. ఈక్వల్ చేయాలి పట్టు, చూపించు.
ఈక్వల్ వచ్చిందా?
కదలకురా, ఏం వస్తలేదు కదా, చెయ్యి. స్టాప్ పెట్టు, కంప్లీట్ చేసుకో నివి, అట్లా వేయద్దుదా, కంప్లీట్ చేసుకో, ఫినిష్ అయినాక దా మరి ఫినిష్ చేసుకో.
ఫుల్ చేసుకోవాలి నివి, కమ్.
సరే, ఓకే దా, ఓకే దా, ఓకే దా, కూర్చో. అయ్యే నువ్వే, నేను ఎట్లా చేయండి రా, సీజర్ లేకుండా ఎట్లా చేయండి, సీజర్ లేకుండా ఎట్లా చేయండి. స్టాప్ పెట్టాను. కటింగ్ చేసుకోవడానికి ఎట్లా భయపడుతుందో.
ఇగో నివి, ఇగో ఇగో మమ్మీ కట్ చేస్తుంది. మమ్మీ మమ్మీ
నువ్వు సీజర్ ఆహా, నువ్వు అట్లా కాదు నివి, నువ్వు సీజర్ తీసుకుంటే ఎలా కట్ చేయను మరి, ఎలా కట్ చేయను? అలా కట్ చేసుకుంటే ఇష్టం ఉన్నట్టు క్రాస్ ఇచ్చేస్తుంది నాన్న, క్రాస్ వస్తుంది. నేను స్ట్రైట్ చేశాక నువ్వు కట్ చేసుకుందు, ఓకేనా? మరి చూడు, వీడియో చూపించు, చూపించు. దయ్యం వచ్చింది చూడండి, మన నివి దయ్యం వచ్చింది చూడండి, అందరు చూడండి.
ఉవ్వా.
అక్కడ కట్ చేసుకుంటావా ఏంటి మరి? అలా కట్ చేసుకోవద్దు. స్టాప్ పెట్టాను. నువ్వు వస్తలేదు కదా, ఎందుకు
నివి ఏడవద్దు,
ఏం వస్తుంది? ఈసారి ఎట్లా చేస్తుంది?
కథం అయిపోయింది, ఏం లేదు.
నువ్వు అట్లా వంకర టింకర వేయద్దు నాన్న. ఇయర్స్ కట్ చేయను అవన్నీ, ఇయర్స్ ఇయర్స్
ఇయర్స్ ఏం కట్ చేయదులే.
ఏంలే ఏంలే నివి.
అల్లరి చేయదు. ఇగో స్ట్రైట్ ఉందా చూడు, చూద్దాం.
అయిపోయింది.
స్ట్రైట్ కట్ వచ్చిందా?
వావ్, స్ట్రైట్ కటింగ్ వచ్చింది.
క్యూటీ కటింగ్. ఒకసారి ఇట్లా చూపించు, ఫేస్ నుంచి చూపించు.
వావ్, నివి ఈక్వల్గా కట్ చేసుకుంది నివి.
ఈక్వల్ ఉందా?
నివి ఏడవద్దు కదా, బాబాయ్కి చూపిస్తే వీడియో, వెంకి బాబాయ్కి చూస్తే నివి ఏడుస్తుందా అని అంటాడు బాబాయ్. నీ ఇష్టం.
నీకు కిందికి ఎలా వద్దా? ఫ్రంట్ బ్యాక్ ఎలా వద్దా? ఉండని మరి బ్యాక్
ఉండను.
చేసుకుంటుందట. అలా చేసుకుంటే వంకర వస్తుంది అంటే కూడా వినకుండా నాది నిన్న కట్ చేసుకుంటా సిజరీ నువ్వు వద్దు అంటుంది. అయితే కొత్త సిజర్ తీసుకొచ్చామండి. అది ఆ సిజర్ అయితే ఫాస్ట్ కట్ అయిపోతుంది. ఇంకా ఎక్కడ ఫింగర్స్ కట్ చేసుకుంటుందని నేను భయపడితే సిజర్ ఇవ్వకపోతే ఇంకా దానికోసమే ఏడుస్తుంది. ఎంతసేపు ఆపమన్నా అస్సలు ఆపలేదు. ఇక లాస్ట్కి అయితే ఆపింది. ఇంకా కటింగ్ అయితే ఇలా నేను చేస్తున్నాను. చేసుకుంటే ఎక్కడి వరకు చేసుకోవాలి, ఎంత ఉంచుకోవాలి ఏంటనేది చూసుకుంటూ ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు ఇంకా కటింగ్ అంటేనే భయపడే వాళ్ళని సెలూన్ తీసుకుపోవడం కంటే ఇంట్లోనే చేయడం చాలా బెటర్ అని నా ఉద్దేశం ఫ్రెండ్స్.
మనం సెలూన్ వాళ్ళంతా ఫాస్ట్గా కట్ చేయలేం కాబట్టి ఇంకా మధ్య మధ్యలో ఇలా కోమ్ చేసుకుంటూ మనం అంటే సైజ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలంటే ఇలాంటి స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంకా స్కూల్ అంటేనే ఏడుస్తారు కదా. మా నివి అయితే ముఖ్యంగా మార్నింగ్ లేవగానే స్కూల్ ఉందా మమ్మీ, ఈరోజు స్కూల్కి వెళ్ళాలా అంటది. మార్నింగ్ లేవమంటే కూడా లేవదు, లేచినాక అసలు బ్రష్ చేయమంటే చేయదు, చాలా సతాయిస్తూనే ఉంటుంది. స్కూల్ అంటేనే వద్దు అంటది. ఆడుకోవడం టీవీ చూడడం అంటే ఇష్టం ఆమెకి. అందుకనే నేను ఇలా కట్ చేసుకుంటే జుట్టు వేయాల్సిన అవసరం ఉండదని ఇలా కట్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మీరేమంటారు? నివికి కటింగ్ అంటేనే భయం అండి, అస్సలు విననే వినదు. అయినా వెనుకకైతే ఇంకా అసలు కట్ చేయనిస్తలేదు, కదులుతూనే ఉంటుంది. ఎలా చేయండి ఫ్రెండ్స్.
చూడు, ఇప్పుడు మంచిగా అయింది నివి జుట్టు.
చూడు ఇంకా కొంచెం.
నివి జుట్టు ఇప్పుడు మంచిగా అయింది చూసుకో. నివి నీకు ఫోటో చూపియాలా?
నువ్వు అట్లా ఏ కోట్లు వేసినా.
చూడండి మెల్లగా ఆటో ఇటో ఫైనల్గా అయితే ఈ లుక్ అయితే ఫ్రంట్లో అయితే కరెక్ట్గానే చేయించుకుంది, బ్యాక్ అయితే అస్సలు చేయించుకోలేదు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Peram Ananya YouTube channel friends.